శ్రావణ మాసం చివరి శనివారం కావడంతో నల్లగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణతో నల్లగుట్ట మారుమ్రోగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల పరిధిలోని దుబ్బాక నల్లగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం శనివారం నాడు భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసంలో నల్లగుట్ట నరసింహస్వామి దేవాలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడు ప్రవీణ్ కుమార్, దేవాదాయ కమిటీ చైర్మన్ ప్రసాద్ మాట్లాడుతూ నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సుమారు 400 ఏండ్ల చరిత్ర కలిగిన ఆలయమని వారన్నారు. శ్రావణ మాసంలో జిల్లా నలుమూలల నుండి ఈ ఆలయానికి వచ్చి పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారని వారు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని వారన్నారు. శ్రావణ మాసంలో శనివారం చివరి వారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. నల్లగుట్ట నరసింహస్వామి ఆలయానికి రహదారికి బీటీ రోడ్డు వేయాలని రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డిని కోరారు.
నల్లగుట్ట నరసింహకి గోవిందా గోవిందా. గోవిందా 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 గోవిందా. గోవిందా.
నల్లగుట్ట నరసింహస్వామి శ్రావణ మాసం జరుగుతుంది. ఇక్కడ గత ఒక 1 మంత్గా జరుగుతుంది. 6 వారాలు జరుగుతాయి. ఇక్కడ మొక్కిన వారికి కొంగు బంగారం అన్నట్టు ఉంటుంది. భక్తులు చాలా వస్తారు ఇక్కడికి. ఈ శ్రావణ మాసంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి ఇక్కడ దుబ్బాక నల్లగుట్ట నరసింహస్వామి దగ్గర. ఇక్కడ ప్రత్యేక ఏంటంటే ఇక్కడ వచ్చి దర్శించుకున్న వారికి చాలా బాగా జరుగుతుందని, అందు గురించి ఈ వసతులు కూడా ఇక్కడ బాగానే ఉన్నాయండి.
ఈ శ్రావణ మాస కార్యక్రమంలో ప్రతి శనివారము, ప్రతి సోమవారము కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అభిషేక కార్యక్రమాలు కానీ, అట్లాగే అర్చన కార్యక్రమాలు, మిగతా ఏమైనా కార్యక్రమాలు ఉంటాయి. అంటే పుట్టు వెంట్రుకలు కానీ, తర్వాత గోత్రనామాలకు సంబంధించి ఏవైనా కూడా ఏ కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తూ ఉంటాం. శ్రావణ మాసము ప్రతి శనివారం, ప్రతి సోమవారం కూడా. అట్లాగే మాఘ మాసంలో వచ్చేసి స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కళ్యాణ కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. దీనికి ప్రతి ఒక్కరు కూడా కమిటీ వాళ్ళ సహకారం కానీ, గ్రామస్తుల సహకారం కానీ మాకు అందజేస్తారు.